రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్. రానున్న క్రిస్మస్ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పలు రకాల సంక్షేమ పథకాలను అందించబోతున్నారండి. అందులో భాగంగా రేషన్ కార్డు ఉన్నవారికి గుడ్ న్యూస్ చెప్తూ ఒక్కొక్కరికి మూడు కేజీలు ఈ వస్తువులు ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రేషన్ డిస్ట్రిబ్యూషన్ అప్డేట్ విడుదల చేసింది. ఈ యొక్క పండుగలను పురస్కరించుకొని చాలా మార్పులు చేస్తున్నారండి. ఫ్రెండ్స్, మీరు కూడా రేషన్ కార్డు ఉంటే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంటుంది, మీరు సబ్స్క్రైబ్ బటన్ కూడా క్లిక్ చేశారంటే మాత్రం గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలన్నీ కూడా, ముఖ్యంగా పండుగలకు ఈ సంక్రాంతికి వచ్చే పథకాలన్నీ మీరు తెలుసుకోవచ్చు. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతన సంవత్సరం క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా రేషన్ కార్డుదారులకు శుభవార్త అందించింది. రేషన్ షాపులో పలు రకాల సరుకులతో పాటు గోధుమ పిండి, జొన్నలు పంపిణీ చేయాలని నిర్ణయించింది. మార్కెట్ ధర కంటే తక్కువ ధరలో గోధుమ పిండి లభించుతుందని కూడా చెప్తున్నారు. జనవరి నుంచి రాగులు, గోధుమలు పిండితో పాటుగా ఐదు రకాల వస్తువులు పీడిఎస్ బియ్యంతో పాటు బస్తాలపై క్యూఆర్ కోడ్ ట్యాగులతో అమలు చేస్తూ కూడా పగడ్బందీగా ప్రజలందరికీ అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి తీపి కబురు వచ్చింది. జనవరి నుంచి జొన్నలు పంపిణీ చేయనున్నారు. వీటితో పాటుగా పండగకు సంబంధించి ఒక్కొక్కరికి మూడు కేజీల ఒక కందిపప్పు, వీటితో పాటు ఐదు రకాల సరుకులు ఉచితంగా ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతన సంవత్సరం సంక్రాంతి, క్రిస్మస్ సందర్భంగా రేషన్ కార్డులు ఉన్న వారికి శుభవార్త అందించింది. రేషన్ షాపుల ద్వారా గోధుమ పిండితో పాటుగా జొన్నలు కూడా పంపిణీ చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్న వారికి అందిస్తున్న బియ్యంతో పాటుగా మరిన్ని అదనపు వస్తువులు, బియ్యం కూడా ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం తీసుకున్న వారికి అందులో మూడు నుంచి ఐదు కిలోలు తగ్గించి వాటికి బదులుగా జొన్నలు ఇవ్వనున్నట్లు ఈ నిర్ణయం ప్రజలు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదొక అప్డేట్ అయితే ఇంకొక మెయిన్ ముఖ్యమైన విషయం వచ్చేసి, రానున్న జనవరి నుంచి కొత్త రేషన్ కార్డులు లేని వారు మాత్రం డబ్బులు కట్టి మీరు రేషన్ కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. కేవలం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే కొత్త రేషన్ కార్డులకి ఏదైతే మనకు యొక్క పీవీసీ టైప్లో ఆధార్ కార్డు, చిన్న ఆధార్ కార్డు సైజులో కొత్త ఆధార్ కార్డులు పంపిణీ చేస్తున్నారో ఈ యొక్క రేషన్ కార్డులు మీరు వెంటనే తీసుకోకపోతే వెళ్ళి తీసుకోండి. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి దాటిందంటే జనవరి నుంచి ఒక్కొక్కరు రెండు వందల రూపాయల డబ్బులు చెల్లించి మీరు కొత్త రేషన్ కార్డులు తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల వెంటనే వెళ్ళి తీసుకోండి. ఈ యొక్క రేషన్ కార్డులకు మాత్రం మీరు జాగ్రత్త వహించండి. ఇక వస్తున్న పండగకు సంబంధించి కొత్త రేషన్ కార్డు చూపిస్తేనే మీకు పలు రకాల సరుకులు ఇస్తారు.
రేషన్లో ఇచ్చేటువంటి అప్డేట్స్ ఒక ఎత్తు అయితే, గవర్నమెంట్ ఈ పండుగను పురస్కరించుకొని చాలా రకాల మార్పులు అయితే చేస్తున్నారండి. అందులో మొదటిది చూసుకున్నట్లయితే, రానున్న పండుగను పురస్కరించుకొని ఈ యొక్క రైతులకు, మహిళలకు రెండు పథకాలు తీసుకొస్తున్నారు. మహిళలకు చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు తీసుకురాబోతున్నట్లు అప్డేట్ అందింది. ఇక రెండవదిగా చూసుకున్నట్లయితే ఇటు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత, అటు కేంద్రం పిఎం కిసాన్ రెండు కలుపుకొని ఈ యొక్క నాలుగు వేలు రాష్ట్రం నాలుగు వేలు, కేంద్రం రెండు వేలు, ఆరు వేలు, ఈ విధంగా రెండు స్కీములు కూడా తీసుకొస్తున్నారు. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.